ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు దాచిన సొత్తు. ఒక గ్రామంలో ఒక గొప్ప ధనికుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కూతుళ్ళుండేవాళ్లు. మగపిల్లలు లేరు. ఆయన అంతులేని ధనం కూడబెట్టాడని అందరూ చెప్పుకునేవారు. ఆయన రోజూ బండి కట్టించుకొని రెండు గంటల సేపు పొలాల మధ్యగా తిరిగి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఆ ప్రకారమే ఆయన ఒకనాడు సాయంకాలం తన బండివాణ్ణి పిలిచి, శివా, బండి సిద్ధం చెయ్యి అన్నాడు. బండితోలే శివుడు బండికి గుర్రాన్ని పూంచి తెచ్చాడు. ధనికుడు అందులో ఎక్కి బయలుదేరాడు. ఒక గంట సేపు గడిచాక శివుడు చీకటి పడుతూ ఉండటం గమనించి, బాబూ, బండి వెనక్కి మళ్లించేదా అని అడిగాడు. బండిలోంచి జవాబు రాలేదు. శివుడు బండి ఆపి తన యజమానిని పరీక్షించి చూసి ఆయన చచ్చిపోయినట్టు తెలుసుకున్నాడు. ఇంటి పెద్ద ఇలా ఆకస్మిక మరణం పాలయ్యేసరికి ఆయన భార్య, కుమార్తెలు గగ్గోలెత్తిపోయారు. ఆయన ఆస్తిపాస్తులకు సంబంధించిన వివరాలేవీ వారికి తెలియదు. అంతకంటే కూడా దారుణమైన సంగతేమిటంటే ఆయన ఇనప్పెట్టెలో కొద్దిపాటి డబ్బే ఉన్నది. లోకమంతా అనుకునే దానిలో సహస్రాంశం కూడా లేదు. ఈ పరిస్థితి చూసి ధనికుడి భార్య హతాశురాలైపోయింది. ఆమెకు ఏం చేయటానికి చెయ్యి కాలు ఆడలేదు. పెళ్లిళ్లు కావలసిన ఆడపిల్లలు ముగ్గురున్నారు. బండితోలే కుర్రవాడు శివుడు తప్ప మరొక మగదిక్కు లేదు. అందుచేతనే ఆమె వాణ్ణి వెంటనే ఉద్యోగం నుంచి తొలగించక ప్రతిదానికి వాడి మీదనే ఆధారపడుతూ వచ్చింది. తన యజమాని ఉత్తరక్రియలు జరపటానికి వాడు ఎంతో సహాయపడ్డాడు. కొద్ది రోజులు గడిచాక ఒక రాత్రి ఇంట్లో ఎవరో నడుస్తున్నట్టు తపతపా అడుగుల చప్పుడయ్యింది. ధనికుడి భార్య అదిరిపడి నిద్రలేచింది. వంట ఇంట్లో పాత్ర సామాగ్రి ఎవరో గిరవాటు వేస్తున్నట్టు చప్పుళ్లు వినిపించాయి. తర్వాత తన భర్త వంటింటి నుంచి పడకగదిలోకి రావటం ఆమెకు కనిపించింది. ఆయన మంచాల మీది నుంచి పరుపులు ఈడ్చేశాడు. పెట్టెల మీద దబదబా బాదాడు. ఆ తర్వాత ఇంకొక గదిలోకి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఆయన ఇంట్లో ఉన్న గదులన్నీ తిరిగి సామాన్లు విసిరిపారేయటము, విరిచెయ్యటము, పగలగొట్టటము చేసి తెల్లవారిన దాకా ఇల్లంతా హోరెత్తించేశాడు. తెల్లవార్లు ఇంట్లో ఎవరికీ నిద్రలేదు సరికదా, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూర్చున్నారు. ఉన్న కష్టాలకు తోడు ఇల్లు దయ్యాల కొంప అయ్యిందని నలుగురికి తెలిసిపోతుందని ధనికుడి భార్య చాలా భయపడింది. తెల్లవారగానే ఆమె శివుణ్ణి పిలిచి రాత్రి జరిగినదంతా చెప్పి, నాయనా, ఎవరితోనూ చెప్పుకోవడానికి కూడా లేదు. ప్రతి రాత్రి ఆయన దయ్యమై వచ్చి ఇల్లు ఒక కొలిక్కి తెచ్చేటట్టుంటే మేమెక్కడికన్నా పారిపోవలసిందే తప్ప ఈ ఇంట ఉండలేం. ఈ అల్లరి తగ్గేదాకా రాత్రులు నువ్వు కూడా ఇక్కడే పడుకుంటే మా ఆడవాళ్లకు కాస్త ధైర్యంగా ఉంటుంది అన్నది. బాబుగారు దయ్యమయ్యారా? కోరికలు మిగిలిపోయిన వారు దయ్యాలవుతారంటారు. భయపడకండి, ఈ రాత్రి నేను మీకు తోడుంటాను అన్నాడు శివుడు. ఆ రాత్రి వాడు ఇంటివాళ్ల పడకగదిలోనే ఒక మంచం కింద దాక్కున్నాడు. ఆ రాత్రి దయ్యం రానే వచ్చింది. అది మొదట వంట ఇంట్లో ప్రారంభించి భయంకరమైన చప్పుళ్లు చేస్తూ వస్తువులు చిందరవందరగా చిమ్మేస్తూ ఇల్లంతా తెల్లవారేదాకా తిరిగింది.
తెల్లవారి దయ్యం ఆగటం నిలిచిపోయాక ధనికుడి భార్య శివుడితో, చూశావు కదా నాయనా, ఈయన ప్రతి రాత్రి ఇలా చేస్తే మేమెలా బ్రతకగలం? ఎవరినన్నా తోడు తెచ్చుకుందామన్నా దయ్యాల కొంప అని తెలిస్తే ఎవరు వస్తారు? ఈ దయ్యం మాట పొక్కితే ఊళ్ళో ఎవరు పగటిపూట కూడా ఆవరణలోకి అడుగుపెట్టరు కదా అన్నది. భయపడకండమ్మా, అయ్యగారు ఇలా చేయటానికి ఏదో కారణం ఉంటుంది, తెలుసుకునేటందుకు ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ రాత్రికి మా ఇంటికి వెళ్ళి అక్కడ పడుకోండి, నన్ను ఒంటరిగా ఇక్కడ పడుకోనివ్వండి అన్నాడు శివుడు. ఆ రాత్రివాడు తన యజమానురాలిని ఆవిడ కుమార్తెలను తన ఇంటికి పంపి చీకటి పడగానే తాను తన యజమాని ఇంటి వంటగదిలో చేరాడు. రాత్రి ఒక జాము గడిచాక దయ్యం వచ్చి అరుగు మీద అలమారలోనూ పేర్చిన గిన్నెలు వగైరా చిందరవందరగా చిమ్మసాగింది. శివుడు కూడా గరిటెలు మూతలు అటూ ఇటూ విసరసాగాడు. దయ్యం ఇది గమనించి వాడికేసి తిరిగి, నువ్వురా శివా, ఏం చేస్తున్నావిక్కడా అని అడిగింది. ఇప్పుడు నేను కూడా మీతో పాటేగా బాబూ అన్నాడు శివుడు. ఏమిటి, నువ్వు కూడా చచ్చిపోయావా? నాకు తెలీదే అన్నది దయ్యం. తెలిసే వ్యవధి ఏది? నే పోయింది మొన్ననేగా అన్నాడు శివుడు. భేష్, ఒకరికొకరం తోడుగా ఉన్నామన్నమాట. పడకగదిలోకి పోయి అక్కడ అంతా చిందరవందర చేద్దాం పట్టు అంటూ దయ్యం తలుపుకుండానే అవతలికి పోయింది. శివుడి మాత్రం తలుపు తెరిచి మళ్ళీ వెంటనే మూసి అవతలికి వెళ్ళి దయ్యంతో పాటు తాను కూడా వస్తువులు గిరవాటు వెయ్యసాగాడు. మధ్యలో ఆగి శివుడు, అయితే బాబూ మీరిలా ఎందుకు చేస్తున్నట్టు అని అడిగాడు. ఏం చెప్పనురా శివా, సామాన్ల కొట్టులో మూడు నాపరాళ్ల కింద మూడు నిధులు పాతిపెట్టాను. ఒక కుండ నిండా బంగారము, ఒక కుండ నిండా వెండి, మూడో కుండ నిండా రత్నాలు తాపిన నగలు ఉన్నాయి. వాటి సంగతి నాకు తప్ప మరెవరికీ తెలీదు. అందుచేత బెంగపడిపోయి ఏం చెయ్యటానికి లేక ఇలా చేస్తున్నాను అన్నది దయ్యం. అలా చెప్పండి, నేను నా జీవితంలో మిగిల్చి దాచిన నూరు వరహాల కోసమే అంత తపన పడుతుంటే అంత సొమ్ము గుప్తంగా దాచిన మీరెంత తపన పడాలి అన్నాడు శివుడు. నువ్వు కూడా డబ్బు పాతేశావా అన్నది దయ్యం. మన బండి ఉండే చోట మూలలో నూరు వరహాలు పాతేస్తినిగా బాబూ అన్నాడు శివుడు. ఇల్లంతా అల్లకల్లోలం చేస్తూ ఇద్దరూ సామాన్ల గదిలోకి వచ్చాక, ఇక్కడే నా బాబు మీరు నిధి దాచిపెట్టింది అని అడిగాడు శివుడు. అవునురా, ఈ మూల నాపరాయి కింద బంగారం దాచాను, ఆ మూల రాయి కింద వెండి దాచాను, ఈ నడిమధ్య రాయి కింద నగకట్టు దాచాను. ఇదంతా అయిన వాళ్లకు కాకుండా ఎవరికో అవుతుందని నా బెంగ అన్నది దయ్యం. దయ్యం చూపిన నాపరాళ్లు శివుడు గుర్తుపెట్టుకున్నాడు. తెల్లవార వస్తుండగా దయ్యం, శివా, ఇక మనం వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండరాదు అన్నది. మీరు వెళ్తూ ఉండండి బాబూ, నేనొక్కసారి బండి ఉన్న చోటికి పోయి నా నూరు వరహాలు భద్రంగా ఉన్నది లేనిది చూసి పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని కలుసుకుంటా, ఎవరైనా తవ్వుకుపోయారేమోనని నా బెంగ అన్నాడు శివుడు. దయ్యం శివుడి కోసం ఆగకుండా చీకటిలో పడి వెళ్ళిపోయింది. తెల్లవారగానే ధనికుడి భార్య కూతుళ్ళు తిరిగి ఇంటికి చేరుకున్నారు. శివుడు వాళ్లకు రాత్రి జరిగినదంతా చెప్పి వాళ్ల ఎదుటనే పలుగుతో నాపరాళ్లను తవ్వి ఎత్తాడు. దయ్యం చెప్పినట్టే వాటి కింద బంగారము, వెండి, నగలు దొరికాయి. ఇంక బాబుగారి దయ్యం మిమ్మల్ని బాధించదు, నాకు సెలవిప్పించండి అన్నాడు శివుడు యజమానిరాలితో.
ఆవిడ వాడితో, అప్పుడే మమ్మల్ని వదిలేసి ఎలా పోతావు? రెండు మూడు రాత్రులైనా ప్రశాంతంగా గడపకపోతే మా ప్రాణాలు ఎగిరిపోవా? రెండు రోజులు మాకు తోడు పడుకో, తర్వాత సంగతి చూస్తాం అన్నది. శివుడు రెండు రోజులు తోడు పడుకున్నాడు. దయ్యం ఆ ఇంటి ఛాయలకు వచ్చినట్టు కనపడలేదు. మూడో రోజున ధనికుడి భార్య, శివ, నువ్వు మాకు చేసిన మేలు ఎన్ని జన్మలకు తీరేది కాదు. అందుచేత ఒక ఆలోచన చేశాను. నా ముగ్గురు కూతుళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్నైపోతాను. అందుచేత ఒకతేనైనా నా వెంట ఉంచుకుందామని ఉంది. నా మూడో కూతురు నాకెక్కువ ఇష్టం. అది నీకు ఈడు కూడాను. దాన్ని నీకిచ్చి చేస్తాను. ఇద్దరూ నా వెంటే ఉండండి. అందువల్ల నీకు నష్టం లేదు, నాకు లాభం అన్నది. మొదట శివుడి ఆలోచనకు నిర్ఘాంతపోయాడు. కాని తన యజమాని ఆఖరు కూతురుకు తనంటే చాలా ఇష్టమని తెలిసిన మీదట పెళ్లికి ఒప్పుకున్నాడు. ధనికుడి భార్య తన పెద్ద కూతుళ్ళిద్దరికీ మంచి సంబంధాలు చేసి కాపరానికి పంపేసింది. శివుడు మూడో పిల్లను చేసుకుని ఆమెతో పాటు ఆ ఇంట్లోనే ఉండిపోయాడు.